దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు శిలువ మీద నుండి పలికినటువంటి మూడవ మాటను ధ్యానించుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఈ మాట ఉన్నట్టు మనము చదువుతాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం ఒకసారి మనము చదువుకుందాము. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొని. ఇది మనము మూడవ మాటగా చదువుతూ ఉంటున్నాం. అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నప్పుడు, ఇక్కడ అప్పటికే శిష్యులందరూ కూడా పారిపోయారు. యేసు ప్రభువును అసలు వాళ్ళు పట్టుకొనిన వెంటనే అందరూ పారిపోయారు. ఆయనకు దగ్గరగా ఉంటున్నటువంటి శిష్యుడు పేతురు గారేమో ఆయన ఎవరో నాకు తెలియదు అని బొంకి మూడు సార్లు అబద్ధం ఆడినట్టు మనం చూస్తాం. అది ముందుగానే యేసు ప్రభు వారు చెప్పాడు, అయ్యా బాబు పేతురు నువ్వు ఇట్లా అంటావు అనేటువంటి. అంటే శిష్యులందరూ కూడా చాలా దూరంగా పారిపోయారు. అయితే ఇక్కడ యోహాను గురించి చక్కని విషయం మనం చదువుతా ఉన్నాం. ఇక్కడ ఏంటంటే తాను ప్రేమించిన శిష్యుడు అని అంటాడు. అనగా యేసుక్రీస్తు ద్వారా ప్రేమింపబడిన శిష్యుడు, యేసుక్రీస్తు ద్వారా ప్రేమింపబడిన శిష్యుడు అంటే ఇంకొక విషయం మనం గమనించినట్లయితే యేసుప్రభు వారు శిలువ మీద నుంచి మాట్లాడుతూ ఉంటే యోహాను ఎక్కడున్నట్టు? శిలువకు చాలా దగ్గరగా ఉన్నట్టు మనం చూస్తూ ఉంటున్నాం. అందరూ పారిపోయారు, కానీ యోహాను మాత్రం శిలువకు చాలా దగ్గరగా ఉన్నాడు. అంటే ఆయన తల్లి అయిన మరియ కూడా దగ్గరగా ఉన్నది. ఆయన శిలువ మీద నుంచి మాట్లాడుతుంటే ఆయన మాటలు వినగలిగినంత దగ్గరగా ఉన్నారంట. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనిస్తున్న విషయం ఏంటంటే యోహాను యేసుక్రీస్తుని చాలా దగ్గరగా ఆయన జీవితాన్ని గమనించినటువంటి వ్యక్తి అనేటువంటిది మనకు అర్థమవుతుంది. మనం అంతకుముందు ఆయనను గురించి కూడా మనం చదివేటప్పుడు తాను ప్రేమించిన శిష్యుడు అని రాసుకుంటాడు. యోహాను సువార్తలో కూడా తాను ప్రేమించిన శిష్యుడు.
ఇంకొక చోట కూడా మనం చదువుతాం, యేసు ప్రభు యొక్క పక్కనే ఉండి ఆయన రొమ్మున ఆనుకొంచున్నటువంటి వాడుగా కనిపిస్తాడనమాట. అంటే యేసు ప్రభువుని చాలా దగ్గరగా పరిశీలించినటువంటి వ్యక్తి యోహాను. ఇంకొక మాట చెప్పాలంటే యోహాను సువార్త రాసేటప్పుడు దేవుని ప్రేమను గురించి రాస్తాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. అసలు యోహానికి దేవుని ప్రేమను గురించి ఎలా అర్థమైంది? ఇంకొక మాట చెప్పాలంటే పత్రికలు రాసేటప్పుడు కూడా ప్రేమను గురించి రాస్తాడు. యేసు ప్రభు ప్రేమను గురించి రాస్తాడు పత్రికల్లో కూడా. నాలుగో అధ్యాయంలో దేవుని ప్రేమను గురించి రాస్తాడు. అక్కడ మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం, దేవుడు ప్రేమస్వరూపి అని రాస్తాడు. దేవుని బిడ్డలారా గమనించండి. అనగా దేవుని ప్రేమను చక్కగా అర్థం చేసుకున్నటువంటి వాడు యోహాను. అందుకని సిలువకు దగ్గరగా ఉన్నాడు. ఇంకొక విధంగా చెప్పాలి అని అంటే క్రీస్తుతో శ్రమను అనుభవించుటకు ఇష్టపడినటువంటి వాడు యోహాను. క్రీస్తు సిలువకు దగ్గరగా ఉన్నాడంటే శ్రమలకు దగ్గరగా ఉన్నాడు. చనిపోయినా పర్వాలేదు, ఆయనే నాకు కావాలి అని ఆయనతో పాటు ఉన్నటువంటి వాడు. దేవుని బిడ్డలారా, అందుకని యోహానుకు తన తల్లి బాధ్యతను యేసుప్రభు వారు అప్పగిస్తూ ఉంటున్నట్లు గమనిస్తాం. ఇప్పుడు సిలువకు దగ్గరగా జీవించడం. ఈ దినాల్లో మనము నేర్చుకోవాల్సింది ఏంటంటే క్రీస్తుతో శ్రమను అనుభవించుటకు ఇష్టపడాలి. దేవుని వాక్యంలో ఆయనను ప్రేమించేవారు ఎవరైనా కానీ, అనగా క్రీస్తును ప్రేమించేవారు ఎవరైనా శ్రమను ప్రేమిస్తారు, శ్రమను అనుభవించటానికి ఇష్టపడతాడు అనేటువంటిది నేర్చుకుంటున్నాం. ఈ లోకంలో మనము ఒకవేళ శ్రమను అనుభవిస్తే దాన్ని బట్టి సంతోషించాలా అంటాడు. అంతేకాదు, దాన్ని బట్టి మనం సంతోషిస్తూ నిజ క్రైస్తవునిగా ఈ లోకంలో జీవించాలి. క్రైస్తవుడు అనేవాడు శ్రమలు లేకుండా జీవించలేడు. ఒకవేళ ఎవడైనా కానీ శ్రమలు లేవు నాకు, నేను ఎక్కడా శ్రమ పట్టలేదు, సంతోషంగా జీవిస్తున్నానంటే నువ్వు సరైన క్రైస్తవ జీవితంలో జీవించట్లేదు అని అర్థం. సో ఇక్కడ మనం నేర్చుకుంటున్నటువంటి విషయం ఏంటంటే యోహాను యేసయ్యతో ప్రేమించబడిన శిష్యుడు, యేసయ్య వలన ప్రేమించబడిన శిష్యుడు. నీవు దేవునితో ప్రేమించబడే శిష్యుడుగా శిష్యురాలుగా ఉంటున్నావా అనేది పరిశీలించుకో. అప్పుడే దేవుడు తన బాధ్యతను నీకు అప్పగిస్తాడు. ఆ మాటకు వస్తే ఆయనను ప్రేమించిన వారికే సువార్తను అనేటువంటి బాధ్యతను అప్పగించాడు.
సువార్త ప్రకటన అనే బాధ్యతను తాను ప్రేమించిన వారికి అప్పగించాడు. గమనించండి దేవుని బిడ్డలారా. ఇక్కడ ఇంకొక విషయం మనం నేర్చుకుంటుంది ఏంటంటే, రిలేషన్షిప్ రెస్పాన్సిబిలిటీస్, అంటే మన సంబంధ బాంధవ్యాలు గురించి మనం మాట్లాడుతుంటున్నప్పుడు మన బాధ్యత ఏంటి, సంబంధాల ఎడల మన బాధ్యత ఏంటి? ముఖ్యంగా తల్లిదండ్రులకు పిల్లలకు ఉన్నటువంటి సంబంధాన్ని ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. గమనించారా? ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే శిష్యులు బాధ్యత లేని, అనగా మూడున్నర సంవత్సరములు ఆయనతో కలిసి జీవించారు. ఎన్నో సంతోషభరితమైన సంఘటనల్లో వాళ్ళు పాలుపంచుకున్నారు. ప్రభుతో అద్భుత కార్యాల్లో పాలు పంచు పంచుకు పంచుకున్నారు. కానీ బాధ్యత లేని వారుగా సిలువకు దూరంగా వెళ్ళిపోయారు. గమనిస్తున్నారు? తర్వాత యోసేపు, యేసుక్రీస్తు యొక్క సహోదరులు ఉన్నారు, వాళ్ళు కూడా ఎక్కడ కనపడరు. మరి యోసేపు ఏమైనట్టు? కొంతమంది గ్రంథ బైబిల్ పండితులు ఏమంటారంటే బహుశా యోసేపు అప్పటికే చనిపోయి ఉండవచ్చు అని అంటారు. అందుకనే యోసేపు సిలువకు దగ్గరగా లేడు అని అంటారు. మరియ మాత్రం సిలువకు దగ్గరగా ఉన్నది. ఎందుకంటే ఆయన మాట్లాడుతుంటున్నప్పుడు అమ్మా ఇదిగో నీ కుమారుడు అని అప్పగిస్తున్నాడు కదా. కాబట్టి గమనించండి, తల్లిదండ్రులుగా పిల్లల ఎడల బాధ్యతలు కలిగి ఉండాలి, పిల్లలు తల్లిదండ్రుల ఎడల బాధ్యతలు కలిగి ఉండాలి. అనగా ఇక్కడ బిడ్డలు వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల ఎడల ఖచ్చితంగా బాధ్యత కలిగి ఉండాలి. వారి మరణం వరకు వారిని పోషించవలసిన బాధ్యత పిల్లలకు ఉన్నది అనేది ప్రభు మనకు గుర్తు చేస్తూ ఉంటున్నాడు. అందుకనే మరియను ఇంకొక అతనికి అప్పగించి ఆమె యొక్క బాగోగులు చూసుకోవాలి నువ్వు అని చెప్తూ ఉంటున్నట్లు చూస్తాం. సో మన బాధ్యత అది, తల్లిదండ్రుల్ని వారి మరణం వరకు పోషించవలసిన బాధ్యత, బాగోగులు చూసుకోవాల్సినటువంటి బాధ్యత. వాళ్ళు ఎలాంటి వారైనప్పటికీ, నీ దృష్టిలో వారు నిన్ను బాధ పెట్టేవారైనప్పటికీ కూడా వారిని చూడవలసిన బాధ్యత, వారిని గురించి పట్టించుకోవాల్సిన బాధ్యత బిడ్డలుగా మన మీద ఉన్నది అనేటువంటి బాధ్యతని ఇక్కడ ప్రభు మనకి ఈ మాట ద్వారా గుర్తు గుర్తు చేస్తూ ఉంటున్నాడు. ఇక్కడ భార్యాభర్తలు తల్లిదండ్రులను విడిచిపెట్టి ఉండకూడదు. ఇంకొక విధంగా చెప్పాలని అంటే ప్రభువే అన్నాడు, ఏమన్నాడంటే వారు తల్లిదండ్రులను విడిచి ఒకరినొకరు హత్తుకొని ఉంటారు అనేటువంటి అది ప్రభు చెప్పింది. ఎప్పుడది? వివాహమైన తర్వాత తల్లిదండ్రులను విడిచ విడిచిపెడతారు ఎట్టైనా పిల్లలు, మగవారైనా ఆడవారైనా. వారిద్దరు భార్యాభర్తలుగా ఒక కుటుంబంగా కట్టబడినప్పుడు వారు ఒక కుటుంబముగా వారికి వారు బాధ్యతలు కలిగి ఉంటారు. ఇక్కడ తల్లిదండ్రులు విడిచిపెట్టండి అంటే విస్మరించమని కాదు. కాబట్టి విడిచిపెట్టుట అనేటువంటిది మనము అసలు వాళ్ళ గురించి పట్టించుకోవద్దని ప్రభు చెప్పడు. ఎందుకంటే ప్రభు ఏమని చెప్పాడు? నీ తల్లిదండ్రులు సన్మానించు, నువ్వు దీర్ఘాయుష్మంతులుగా ఈ లోకంలో జీవించాలంటే తల్లిదండ్రులు సన్మానించు అన్నాడు. అలాంటి ప్రభు తల్లిదండ్రులను విస్మరించమని చెప్పడు. ఇక్కడ విడిచిపెట్టడం అంటే చాలా అర్థం ఉన్నది, అది ఇక్కడ చెప్పుకోవటానికి కాదు. కానీ వాస్తవానికి మనము పిల్లలముగా తల్లిదండ్రుల ఎడల బాధ్యత కలిగి జీవించాలి అనేటువంటిది ఈ మాట ద్వారా మనం నేర్చుకుంటూ ఉంటున్నాం. వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను పోషించవలసిన బాధ్యత, వారి బాగోగులు చూసుకోవాల్సినటువంటి బాధ్యత పిల్లలదే అనేది మనము గుర్తు చేసుకుంటూ ఆ విధంగా జీవించటానికి దేవుడు తన కృపను మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.